ఇందుకూరుపేట మండలం మొత్తం కాలనీ వద్ద జరిగిన న్యూ హెచ్ఎంసీ యూనియన్ ఆత్మీయ సమావేశంలో జిల్లా ప్రెసిడెంట్ మధు మాట్లాడుతూ చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చిన డ్రైవర్లు ఐక్యతను కాపాడుకోవాలని అన్నారు. అదేవిధంగా మండల ప్రెసిడెంట్ శ్రీనివాస్ మాట్లాడుతూ న్యూ హెచ్ఎంసీ కమిటీ పెట్టి దాదాపు 1 ఇయర్ కంప్లీట్ అయిందని, ఈ సందర్భంగా గ్రూప్ సభ్యులందరినీ ఐక్యతగా ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో టౌన్ ప్రెసిడెంట్ కృష్ణయ్య, జిల్లా secretary Nagendra, new HMC group సభ్యులు పాల్గొన్నారు.
న్యూ హెచ్ఎంసి యూనియన్ సంస్థ పెట్టి 1 ఇయర్ అయిందండి. మాకు మండలంలో మా పెద్దలు వచ్చేసి మమ్మల్ని ఎన్నుకున్నారు. ఇక్కడ ఈ సభ్యత్వం అంతా తీసుకొని మా పైన భారం అనేది ఒకటి పెట్టారు. దానివల్ల ఏంటంటే మాకు ఒక అథారిటీ కావాలా, మేము ఉండి మా మండలంలో ఉన్న వనరులని బయట అన్న చెప్పినట్టు గద్దలు చెత్తుకెళ్ళిపోతున్నాయి. అలాంటిది రాకుండా బయట బళ్ళు నియంత్రణ చేయాలనే ఉద్దేశంతో మాకంటూ ఒక అథారిటీ వచ్చిందండి. మేము ఇంక నుండి ఒక యూనియన్కి ఈ ఫామ్ తీసుకొని పోయి మా ఊరు పెద్దలను కలిసి వాళ్ళ ద్వారా ఒక పోలీస్ స్టేషన్లో సబ్మిట్ చేసి ఒక కాపీని ప్రతి హ్యాచరీకి ఈ ఒక కాపీని సబ్మిట్ చేసి మేమందరం ఒక యూనియన్గా నిలబడుకొని ఆ బాడుగు లేదో మా గ్రామంలో ఉన్న బళ్ళకి చెప్పాలని చెప్పేసి మేము కోరడం జరుగుతుంది. అందుకోసంగా మేము ఈ మీటింగ్ పెట్టుకోదలిచాము. మా కృష్ణన్న గారు అని కానీ మదన్న గారు అందరూ నెల్లూరు నుంచి వచ్చి మాకు చాలా తోడ్పడ్డారు. సహాయంతో మా గ్రామ పెద్దలతో మేము చర్చించి ఈ నిర్ణయం సహకరించాలని కోరుకుంటూ
మనం అందరం ఒకే ఏకతాటిగా ఒకే బాట మీద ఉండి ఒకే మాటగా ఉండి ఏదైనా సమస్య ఉన్నా కూడా మనం ఒకరినొకరిని అర్థం చేసుకొని ఒక రేవు మీదుగా ఒక తాటి మీద పోవాల్సిందిగా కోరుచున్నామండి. చిన్న చిన్న విషయాలకి మనం మనిషి భేదాలు పెట్టుకొని మనం వేరు చేస్తే అదేదో చెప్పినట్టు చిల్లా చెదరం అయిపోతాం మనం. కానీ మనం సమస్య ఏదైనా వచ్చినప్పుడు ఆ సమస్యను ఎదుర్కొని ఒకరికొకరు మాట్లాడుకొని ఈ బాడుగు విషయంలో ఎలా చేయాలి, బయట బళ్ళు వస్తే ఎలా చెప్పాలి అన్న అభిప్రాయంతో కూర్చొని మాట్లాడుకుంటే 10 నిమిషాల పనండి. దాన్ని ఒకరినొకరిని అర్థం చేసుకుంటేనే అందరికీ అర్థమవుతుంది. మన న్యూ హెచ్ఎంసి డ్రైవరు సోదరులు కానీ ఓనర్లు కానీ రోడ్డును పడకుండా మనం అప్పులు తెచ్చుకొని బళ్ళు కొనుక్కొని ఏరే వాళ్ళు వచ్చి గద్దలాగా దన్నుకోపోతూ ఉంటే మనం చూస్తూ ఊరుకోకూడదండి. అదేవిధంగా మొన్న రోడ్డు మీద మనం యూనియన్ వచ్చి చౌదరి పెట్రోల్ బంక్ కాడ ధర్నా చేయడం జరిగిందండి. ఇది మొత్తం అన్నిటికీ తెలుస్తుంది. ఎందుకంటే ఇంకొక జిల్లా నుంచి వచ్చి మన జిల్లాకు వచ్చి తక్కువ బడుగులతో పోవటంతో మనం అరికట్టే ఉంది. అది చాలా ఆనందంగా ఉంది మాకు. రెండోది, ఎక్కడన్నా రోడ్డు మీద మన బళ్ళు ఏదన్నా ప్రమాదం జరిగినప్పుడు ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాలి. దాన్ని మనకి పచ్చి సరుకు ఉన్నప్పటికి కూడా మనం చేయలేనప్పుడు మన పక్కోడికి చెప్పిపోవాలి. ఒక గ్రూప్లో ఒక ఫోటో తీసేసి ఈ మారి జరిగింది పలానా ఏరియా అని చెప్తే మిగతా వాళ్ళు చూసుకుంటారండి. అంటే మీకు పచ్చి సరుకు ఉండొచ్చు, మీకు ఏరే చెన్నై బాస్ వచ్చు, బెంగళూరు బాస్ వచ్చి ఉండొచ్చు. ఏ పని ఉన్నప్పటికి కూడా మీ కళ్ళ ముందు జరిగినప్పుడు ఇమ్మీడియట్గా న్యూ హెచ్ఎంసి గ్రూప్ అనేది ఉంది. అది మండలం గ్రూప్ ఉంది, జిల్లా గ్రూప్ ఉంది. ఏ గ్రూపులన్నా ఒక మెసేజ్ పెట్టేసి బయలుదేరండి. ప్రతి ఒక్కరు బాధ్యతగా చేసుకుంటారని చెప్పి నేను మనవి చేసుకుంటున్నానండి.